బైక్ బాబు తప్పులేంటో చెప్తారా మీరు? ఫస్ట్ తల్లిదండ్రుల తప్పు ఏంటి? అండర్ ఏజ్ గ్రూప్ అని తెలిసి కూడా ఈవెన్ వాళ్ళ గారాబంతో డ్రైవింగ్ లైసెన్స్ కి అర్హత లేని వయసు అయినా కూడా అతనికి బైక్ కొనిచ్చేసేసి రోడ్డు మీదకి వదలడం, అది ఫస్ట్ తల్లిదండ్రుల తప్పు. తర్వాత మనోడికి ఎట్లాగో డ్రైవింగ్ లైసెన్స్ లేదు, హెల్మెట్ అసలే ధరించలా, over speeding, cell phone driving, ఏమంటారు అవునా? ఇవన్నీ కూడా బైక్ బాబు తప్పులు అవునా? తర్వాత వెనకాల నుంచి ఒక వెహికల్ వచ్చింది చూడండి, ఆ వెహికల్ తప్పేంటి? ఫీట్ మెయింటైన్ చేయకపోవడం అనమాట. అంటే ఎంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాల, దాని వల్ల అతను గుద్దుకొని అతను పడి అతను చనిపోయాడు. అండ్ హెల్మెట్ ధరించకపోవడం ఒకటి కూడా ఇందులో ఒక తప్పు. ఇక్కడ మంచి ఎక్కడా జరిగింది? ఎవరికి ఎవరైతే కపుల్ ఉన్నారో తల్లిదండ్రుల మాట విన్నా వినకపోయినా whatever it may be, but అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు సీటు బెల్ట్ అయితే ధరించారు, మరి ఓవర్ స్పీడ్ గా వెళ్ళాల. ఇక్కడ ఓవర్ స్పీడ్ గా వచ్చినోడు ఏమైంది, ఈ కారుకి దబ్బా కొట్టుకున్నాడు, వెళ్ళి అవతల పడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇప్పుడు మీకు అర్థమైందా నేను ఎందుకు ఈ కథ చెప్పాను? వినూత్నంగా ఉంటే పిల్లలకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో చెప్పాను. ఓకేనా? ఇక మీరు ఈరోజు నాకు ప్రామిస్ చేస్తారా పిల్లలందరూ కూడా? ఏం ప్రామిస్ చేస్తారు చెప్పండి? లైసెన్స్ లేకుండా అంటే మీకు ఒక ఏజ్ ఉంటుంది, ఏంటి? పద్దెనిమిది ఏళ్ళు నిండాలి. ఆ పద్దెనిమిది ఏళ్ళు నిండినప్పుడు మీరు ప్రాపర్ గా డ్రైవింగ్ నేర్చుకొని ఆ తర్వాత మాత్రమే డ్రైవింగ్ చేయండి. అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని డ్రైవింగ్ చేయండి. అంతకు ముందు ఎప్పుడు డ్రైవింగ్ చేయకండి. మీలో చాలా మందికి బైక్స్ ఉన్నాయి, I know that very well. కానీ ఎవరికి లైసెన్స్ లేవు అది కూడా నాకు బాగా తెలుసు. అనవసరం ఇట్లా రేస్ చేయించడం కూడా అనవసరం అనమాట, I know that. So driving licence ఉన్నప్పుడు మాత్రమే, మీకు పర్ఫెక్ట్ గా డ్రైవింగ్ వచ్చినప్పుడు మాత్రమే మీరు డ్రైవింగ్ చేయండి. అలాగే మీ తల్లిదండ్రుల మాట వినండి, వాళ్ళు మీకోసం ఏది చేసినా మీకంటూ ఒక కాన్సెప్ట్ అంటే మా మన మైండ్ మైండ్ లో ఒకటి ఉండాలి. ఏంటి? మనము రీచ్ అవ్వాల్సిన మన గోల్, ఆ అచీవ్మెంట్స్ కోసం ఆ గోల్ తో వెళ్ళండి. అంతేగాని ఈ చిల్లరవి ఈ వ్యవహారాలన్నీ ఎందుకండి? ఆ తర్వాత మీ కుటుంబంలో జరిగే ఈ పరిణామాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు జరిగిన ఈ సంఘటన మీ కుటుంబాల్లో జరిగితే ఎలా ఉంటుంది మీరు చెప్పండి? ఎవరైనా తట్టుకోగలరా అమ్మాయిలు? చెప్పండి. ఎవరికి అసలు ఇంట్రెస్ట్ లేదు, మాట్లాడుతున్నాను కానీ ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ గా విన్నట్లుగా నాకు అనిపించట్లేదు.